అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ ఒక మహిమాన్వితమైనటువంటి ఆలయానికి వచ్చాము. చూస్తున్నారు కదండి, దీని పేరే శ్రీ శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి దేవాలయము. ఇది కమలపాడు అంటే అనంతపురంలో యాడికి అనే ఒక ప్రాంతం ఉంటుంది, పట్టణ ప్రాంతం. అక్కడి నుంచి ఈ కమలంపాడుకు ఈ కొండ దగ్గర వెలిసిన స్వామి శ్రీ శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి. వ్యావహారిక భాషలో అందరూ kotharayudu స్వామి అంటారు. మా ఇంటి ఇలవేల్పు ఈ స్వామివారు. చాలా కాలం నుంచి అనుకుంటున్నాము ఈ స్వామివారిని దర్శించుకోవాలని, కానీ చాలా కాలం తర్వాత స్వామివారి ఆలయానికి ఈ ప్రాంతానికి వచ్చాము. చాలా ప్రశాంతమైన వాతావరణంలో కొండల నడుమ వెలిసిన కొండంత దేవుడు శ్రీ శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి అలియాస్ kotharayudu స్వామి. ఆలయాన్ని, స్వామిని మీకు చూపిస్తాను, నాతో పాటు మీరు వచ్చేయండి. నిత్య జీవితంలో మనము అనేక సందర్భాల్లో ఎన్నెన్నో దేవాలయాలను సందర్శిస్తూ ఉంటాం. అయితే అందులో కొన్ని దేవాలయాలు ఎంతో భిన్నంగా మరెంతో విభిన్నంగా ఉండడమే కాదు, విశేషమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకొని ఉంటాయి. ఇవాళ మనం అలాంటి ఒక విశిష్టమైన ప్రత్యేకమైన దేవాలయానికి వెళ్తున్నాము. మీరు గమనిస్తున్నారు కదండి, వెళుతున్న దారి కూడా విభిన్నంగా ఉంది కదండి. అవునండి, మట్టి రోడ్డు గుండా మనము కారులో వెళ్తున్నాము. ఎవ్వరు అంటే నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో ఒక కొండ దగ్గర ఒక కొండంత దేవుడు వెలిసి ఉన్నాడు. ఆ ఆలయాన్ని దర్శించడానికి మేము కూడా మొట్టమొదటిసారి వెళుతున్నాము. ఆ దేవుడు మా ఇంటి దేవుడు. మా ఇంటి దేవుణ్ణి మేము ఇంతవరకు దర్శించలేదు. ఇప్పుడు అవకాశం వచ్చింది అంటే పిలుపు లేకుంటే ఎవరూ స్వామివారిని దర్శించలేరు కదండి. అలాంటి మహద్భాగ్యం మాకు ఇవాళ కలిగింది. మేము వెళుతున్నాము, చాలా దగ్గరగా వచ్చేసామండి మా ఇంటి దేవుణ్ణి మేము దర్శించుకోవడానికి. చూస్తున్నారు కదా, ఆరు బయట, ఆ తర్వాత కొండలు, గుట్టలు, చెట్లు, చేమలు, నిజంగా చాలా చాలా ప్రత్యేకంగా మరెంతో పవిత్రంగా మరెంతో ప్రశస్త్యంగా ఉన్న ఈ ప్రదేశము మరెక్కడో కాదండి, అనంతపురం జిల్లా yadiki mandal లో కమలపాడు అనే గ్రామానికి దగ్గరలో ఉంటుంది. అదిగో మనం వెళ్తున్నాం కదా, చాలా దగ్గరగా వచ్చామండి. మనము దేవాలయాన్ని సందర్శించబోతున్నాము. అక్కడ దూరంగా రావి చెట్ల లాంటివి మనకు కనిపిస్తున్నాయి. అదిగో అక్కడెక్కడో మనకు చిన్న దేవాలయం కనిపిస్తోంది. చూడ్డానికి చిన్న దేవాలయమే కానీ స్వామివారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాడు. ఆ స్వామివారి పేరే శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి. ఒక అద్భుతమైన దేవాలయాన్ని మీకు ఇవాళ చూపించబోతున్నాము.
ప్రకృతి రమణీయతతో ఉట్టిపడే ఈ ప్రాంతము కొండలు గుట్టలు వేసవి కాలం కదండి ఇలా ఉంది. అదే వర్షాకాలంలో అయితే పచ్చటి చెట్లతో చేమలతో అద్భుతంగా ఆహ్లాదభరితంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం ఆలయానికి చెంతగా వచ్చాము. ఇదే శ్రీ శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి దేవాలయము. ఇది అనంతపురం జిల్లా yadiki mandal కమలపాడు గ్రామానికి దగ్గరలో ఉంటుంది. గమనిస్తున్నారు కదా, అదే శ్రీ శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి. ఎవరూ లేరండి మేము వెళ్ళినప్పుడు. అయితే ఎందుకు ఎవరూ లేరు ఈ ఆలయం అంటే, ఈ ఆలయం కమలపాడు నుంచి లోపలికంటే అలా దూరంగా ఉంటుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఈ ఆలయంలో స్వామివారి సందర్శనానికి కేవలం శనివారం మాత్రమే అవకాశం ఉంటుంది. శనివారమే ఇక్కడికి భక్తులు వస్తారు. శనివారమే ఇక్కడ స్వామికి పూజాధికాలు చేస్తారు. అంటే ప్రతిరోజు అర్చకుడు ఉదయాన్నే వచ్చి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి వెంటనే వెళ్ళిపోతారు. కానీ శనివారం మాత్రమే భక్తులు రావడము, అలాగే భక్తులు కూడా స్వామివారికి పూజ చేయడము, అలాగే ఆకు పూజ అంటే తమలపాకులతో ఆకు పూజ కూడా ఇక్కడ స్వామివారికి చేస్తారు. కాస్త ప్రత్యేకంగా ఉంటుంది. అలాగే శనివారం రోజే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఎవరూ కనిపించరండి. మేము వచ్చిన ఈ రోజైతే మాకు ఈ చుట్టుపక్కల ఒక్క నరమానవుడు కూడా కనిపించలేదు. కేవలం గిజిగాడి గూళ్ళు అంటే పిట్టలుంటాయి కదండి, అవి మాత్రమే కనిపించాయి. ఎలాంటి జంతువులు కానీ ఎలాంటి మనుషులు కానీ మనకు కనిపించలేదన్నమాట. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి దేవాలయము. ఇక్కడ శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి కొలువై ఉన్నారు. అయితే ఈ స్వామినే kotharayudu స్వామి అని అంటారు. kotharayudu అని కూడా చాలామంది పిలుస్తారు. ఈ ఆలయానికి రావాలంటే యాడికికొచ్చి, అంటే గుత్తికి సమీపంలో యాడికి ఉంటుంది. మనం అనంతపురం వెళ్తున్నప్పుడు నేషనల్ హైవే ఉంటుంది కదండి, హైదరాబాద్ నుంచి బెంగళూరు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో మనం గుత్తికి వెళ్లకుండా గుత్తి నుంచి లెఫ్ట్కు సైడ్కు వెళ్తే మనకు తొండపాడు, రాయల్ చెరువు, తర్వాత యాడికి వస్తుంది. అలా స్ట్రైట్గా వెళ్తే తాడిపత్రికి వస్తుంది, వెళ్తుంది. అయితే తాడిపత్రికి వెళ్లకుండా యాడికి దగ్గర అక్కడ మనం ఎవరిని అడిగినా kotharayudi konda అంటే ఎవరైనా చెప్తారు. ఆ kotharayudi కొండే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ దేవాలయం. అయితే స్వామివారు పక్కన కొండ మీద వెలిసిన స్వామివారు ప్రస్తుతం ఇక్కడ వెలిశారన్నమాట. కొండ మీద స్వామి, కొండంత దేవుడు ఇక్కడ వెలవడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? దీనికి ఒక అద్భుతమైన ఆసక్తికరమైనటువంటి స్థల పురాణం ఉంది. అది కూడా మనం ఇవాళ మాట్లాడుకుందాము. గమనిస్తున్నారు కదా, స్వామివారు తాళమేస్తున్నారు కాబట్టి గర్భగుడికి మీకు ఆ కిటికీలో నుంచి చూపించాను. ఇప్పుడు చూడండి, ఇలా ఉంటారన్నమాట. శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి యొక్క విగ్రహము ఇలా ఉంటుంది. మీసాలతో అలా గమనిస్తున్నారు కదండి, స్వామివారిని ఇలా ఉంటారన్నమాట. శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి అంటే మనకు చెన్న లక్ష్మీ చెన్నకేశవ స్వామిని పోలినట్టుగా ఉంటుంది. అన్నదమ్ముళ్ళేమో వీళ్ళిద్దరూ అన్న భావన కూడా మనకు స్ఫురిస్తుందన్నమాట. ఇక్కడ ఈ ఆలయము, ఈ ఆలయ పరిసరాలు ఇదంతా మీరు ఒక్కసారి గమనించినట్లయితే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అంటే ఎవరూ ఉండరు కదండి. అక్కడ కూడా ఒక రూమ్ ఉంది, అక్కడ కూడా స్వామివారికి సంబంధించిన కొంత వస్తు సామాగ్రి ఉంది. గమనిస్తున్నారు కదా, అదిగో శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి దేవాలయం అని ఉంది. ఇంతకు ఈ దేవాలయం యొక్క స్థల పురాణం ఏంటి అని మనం గనక ఇప్పుడు తెలుసుకున్నట్లయితే, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతోన్న కొండంత దేవుడు శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి. ఇక్కడ కొలువైయున్న స్వామివారి పుట్టశిల కృతయుగానికి సంబంధించిన స్వరూపంగా గోచరిస్తుంది. అలాగే ఈ శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి దేవస్థానంలో అర్చకత్వం దాదాపు పన్నెండు తరాల నుంచి అంటే వంశ పారంపర్యంగా కొనసాగుతున్నట్లుగా మనకు తెలుస్తోంది. అసలు ఇంతకీ ఈ శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి ఎవరు, ఇక్కడ ఈ కొండల నడుమ పంట పొలాల మధ్య ఎలా వెలిశాడు అనే విషయాన్ని పరిశీలిద్దాం. దీనికి ఒక ఆసక్తికరమైన స్థల పురాణం ఉంది. పూర్వం అర్చకులు తెలిపిన దాన్ని బట్టి చూస్తే పూర్వకాలంలో శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి కొండపైన ఉండేవారు. ఈ అర్చక పరంపరలో భాగంగా ఒక అర్చక దంపతులు ప్రతిరోజు కొండపైకి వెళ్ళి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి పూజించి వచ్చేవాళ్ళు. అయితే అలా ప్రతిరోజు కొండనెక్కి స్వామివారిని సేవించడం కష్టతరంగా ఉండడంతో ఒకరోజు అర్చక స్వామి భార్య స్వామివారికి విషయం విన్నవించి కొండ మీది నుంచి కిందకు రావాల్సిందిగా ప్రార్థించింది. ఆమె మొర ఆలకించిన స్వామివారు భక్తురాలి మాటను మన్నించి, నీవు కిందకు వెళ్తూ ఉండు, నీవు వెనక్కి తిరిగి చూడనంత వరకు నేను నీ వెనకనే వస్తాను అన్న మాటలు ఆమెకు వినిపించాయి. దాంతో ఆమె అక్కడి నుంచి ఎంతో సంతోషించి కొండ దిగి నడవడం ప్రారంభించింది. అలా కొంత దూరం నడిచిన తర్వాత స్వామివారు నిజంగా వస్తున్నారా వెనక అన్న సందేహం కలగడంతో ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. ఆమె అలా వెనక్కి తిరిగి చూడడంతో అక్కడే మనకు స్వామివారు కనిపించకుండా శిలారూపంలో ఆమెకు దర్శనమిచ్చారు. అంటే ఆమెను వెను తిరిగి చూడొద్దన్నారు, ఆమె వెను తిరిగి చూసింది. అలా వెను తిరిగి చూడడం కారణంగా స్వామివారిక ముందుకు వెళ్లకుండా అక్కడే శిలారూపం దాల్చి నిలబడ్డాడు. ఆ ప్రాంతమే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ దేవాలయము. గమనిస్తున్నారు కదండి. అలా స్వామివారు శిలారూపం దాల్చిన ఈ ఆలయ ప్రాంగణమే శ్రీ కొత్త వెంకటరమణ స్వామి వెలిశాడు.
కొత్త రాయుడుగా ఇది. మేము అక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళలేకపోయాము. మేము వెళ్ళింది గురువారము అలా, అందుకే అక్కడ మేము కొబ్బరికాయ కొట్టి మేమే ధూపదీప నైవేద్యాలు సమర్పించి రావడం జరిగింది. మరి మా ఇంటి దేవుడు కదా, మొదటిసారి వెళ్ళే భాగ్యం మాకు లభించింది. నిజంగా ఈ ప్రాంతము, ఈ పరిసరాలు ఒక దివ్యానుభూతిని కలిగించాయని చెప్పడంలో ఏమాత్రము అతిశయోక్తి లేదు. ఎందుకంటే కొండంత దేవుణ్ణి దర్శించుకోవడం అనేది ప్రతి ఒక్కరికి ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని, ఒక దివ్య భవ్య అనుభూతిని కలిగించే అంశం కదండి. అందులోనూ మా ఇంటి దేవుడు ఎంతో కాలంగా మనం వెళ్ళాలి అనుకున్నా కూడా వెళ్ళలేకపోయామండి. ఈసారి మాకు స్వామివారు అనుగ్రహించి తన దర్శన భాగ్యం కలిగించారని మేము భావిస్తున్నాం. అనేక అనేక దేవాలయాలను సందర్శించాము, అనేక అనేక తీర్థయాత్రలకు వెళ్ళాము. కానీ మా ఊరికి, మా యొక్క స్వస్థలానికి చేరువలోనే ఈ ఆలయం ఉంది, కానీ వెళ్ళలేకపోయాము. ఏది ఏమైనా ఇన్నాళ్ళకైనా స్వామివారి చెంతకు వెళ్ళే భాగ్యం లభించడము ఆనందదాయకమే కాకుండా అదృష్టదాయకంగా కూడా భావిస్తున్నాము. అది మా కార్ అండి. ఆ కారులో రావడం జరిగింది. గమనిస్తున్నారు కదా, అక్కడ వరుసగా రూములు కూడా ఉన్నాయండి. అంటే అన్నదానము, అన్న సత్రాల్లాగా ఉంటాయి. ఎవ్వరు ఉండరండి. ఒక శనివారం మాత్రమే కొంతమంది భక్తులు వస్తారు. మిగతా రోజుల్లో నరమానవుడు కూడా ఇక్కడ కనిపించరు. అయితే దూరంగా వచ్చేటప్పుడు మిరప తోటలు కనిపించాయి. కొంతమంది ఆ మిరప తోటల్లో ఆ మిరప చెట్ల దగ్గర పనిచేస్తున్నారు, గమనించాము. కానీ ఇక్కడ దాకా ఆ కొండ చూడండి, నిజంగా ఆ కొండ చుట్టూరా కొండ ఉంటుందండి దేవాలయానికి. అదిగో గమనిస్తున్నారు కదా, నేను మొత్తం ఒకసారి మీకు చూపిస్తున్నాను, గమనించండి. ఇలా ఉంటుంది. అక్కడ చూడండి, ఆ ఈత చెట్టు ఉంటుంది, దానికి గిజిగాడి గూళ్ళు ఉన్నాయండి. ఎక్కువగా గిజిగాళ్ళు అంటే ఆ పిచ్చుకలే కనిపించాయి తప్పించి వేరే జంతువులు కానీ పక్షులు కానీ ఏవీ కనిపించలేదు. నిజంగా నిర్మానుష్యమైన స్థలంలో, చాలా నిర్మలమైన ప్రదేశంలో స్వామివారు వెలుసున్నారు. ఇదేనండి చిన్న గుడే శ్రీ లక్ష్మీ వెంకటరమణ, శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి యొక్క ఆలయము. చాలా చిన్నగా ఉంటుంది, కానీ ఆలయ ప్రాంగణము, ఆ పరిసరాలు పచ్చటి చెట్లతో, పంట పొలాలతో, కొండలు గుట్టలతో చాలా విభిన్నంగా ఉంటుంది. మీరు గమనిస్తున్నారు కదా. చాలా కాలంగా వెళదాం వెళదాం అనుకుంటున్నాం. మేము అక్కడికి దాదాపుగా మిట్ట మధ్యాహ్న వేళ వెళ్ళడం జరిగిందండి. మేము అక్కడ డోన్ నుంచి బయలుదేరాము. డోన్ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి, ఎందుకంటే డోను, డోన్ తర్వాత ప్యాపిలి వస్తుంది, ప్యాపిలి తర్వాత తొండపాడు, రాయల చెరువు, ఆ తర్వాత యాడికి, యాడికి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ప్రత్యేకంగా ఇక్కడికి ఒక పూజారితో అర్చకుల స్వామి వారిని, అర్చకుల వారిని నేను అడగడం జరిగింది, తనను రమ్మని. నా మిత్రుడి యొక్క స్నేహితుడి యొక్క సోదరుడే ఇక్కడ అర్చకుడుగా ఉంటారట. అయితే యాడికిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అక్కడ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఉంటారు. స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆలయ శుద్ధి కార్యక్రమం జరుగుతుండడం వల్ల వాళ్ళు రాలేకపోవడం జరిగింది. అయినప్పటికీ యాడికి నుంచి సుమారుగా ఒక పది కిలోమీటర్ల దూరంలో కానీ ఈ ఊరు ఉండదు, ఈ యొక్క దేవాలయం ఉండదు. కాబట్టి ప్రత్యేకంగా ఇక్కడికి మనకు ఏవి వాహన సదుపాయాలు ఏముండవు. మన సొంత వెహికల్లో కావచ్చు, లేదంటే బైక్ మీద కావచ్చు, లేకపోతే ఆటోనైనా మాట్లాడుకొని రావచ్చు. అదిగో స్వామివారి ఆలయం పక్కనే మరొక చిన్న గది ఉందండి. అది ఇక్కడ స్వామివారికి సంబంధించినవి బీరువాలు, పెట్టెలు అలాంటివి ఉన్నాయి. అంటే స్వామివారికి సంబంధించిన వస్తు సామాగ్రి అంతా ఇక్కడ ఉంటుంది. గమనిస్తున్నారు కదా ఎలా ఉంది ఆ చెట్టు కూడా చాలా విభిన్నంగా ఉంటుందండి. ఈ పరిసరాలు, ఈ ప్రాంతం నిజంగా వనభోజనాలకు కూడా ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. నిజంగా ఈ శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి ఆలయాన్ని గనక ఒక్కసారి దర్శించిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని తప్పకుండా అనుకుంటారు. ఎందుకంటే అలాంటి చక్కటి ఆధ్యాత్మిక అనుభూతి ఇక్కడ కలుగుతుంది. ప్రతిరోజు కాకపోయినా ప్రతి శనివారము ఇక్కడ ప్రత్యేకంగా పూజలు, అలాగే ఆకు పూజ, ఆ పక్కనే హోమం కూడా చేయొచ్చండి. హోమం కూడా చేసుకునే అవకాశం ఉంది. మనం తమలపాకులు తీసుకొని వెళ్తే ఆకు పూజ కూడా స్వామివారికి చేస్తారు. అయితే ప్రత్యేకంగా తిరునాళ మహోత్సవం అనేది ఈ స్వామివారికి జరుగుతుంది. శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామికి ఈ యొక్క తిరునాళ మహోత్సవం ఎప్పుడు జరుగుతుందంటే ఉగాది సమయంలో, ఉగాది రోజు, ఆ మరుసటి రోజు ఇక్కడ చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తిరునాళ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. kotharayudu తిరునాళ అని చెప్పేసి ప్రముఖంగా చుట్టుపక్కల వాళ్లే కాదు, ప్రధానంగా ఈ స్వామి అనంతపురం జిల్లా ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఈ ఇంటి దేవుడుగా ఉంటాడు. మరి మాదేమో ప్రస్తుతం నంద్యాల జిల్లా, ఒకప్పుడు కర్నూలు జిల్లా. మా పూర్వీకులు అనంతపురం జిల్లాకు సంబంధించిన వాళ్ళు అని అనుకుంటున్నాను. ఎందుకంటే మా గ్రాండ్ ఫాదర్ అంటే మా నాన్న వాళ్ళ నాన్న, మా జేజినాయన పేరు kotharayudu. ఇక్కడ స్వామివారిని కూడా kotharayudu అని పిలుస్తారు. అంటే మా గ్రాండ్ ఫాదర్ అంటే మా నాన్న వాళ్ళ నాన్న, మా జేజినాయన పేరు kotharayudu అన్నప్పుడు మా జేజినాయన వాళ్ళ నాన్న అతనికి ఆ పేరు పెట్టారు. కాబట్టి వాళ్ళ మూలాలు ఈ యాడికి, ఈ అనంతపురం ఈ ప్రాంతానికి సంబంధించినవి అని నేను అనుకుంటున్నాను. అక్కడి నుంచి మా వాళ్ళు కొత్త కొత్తకోట అని మేముంటున్నటువంటి మా సొంత స్వస్థలం ఏదైతుందో అక్కడికి వాళ్ళు వలస వచ్చి, అంటే ఎప్పుడో చాలా వందల ఏళ్ల క్రితం జరిగిందని భావిస్తున్నాను. ఏది ఏమైనా ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు మా ఇంటి దేవుణ్ణి సందర్శించుకోవడం అనేది నిజంగా చాలా ఆనందం వేసింది. మీ అందరికీ తెలిసిందే, మన sahitya tv ద్వారా ఎన్నెన్నో తీర్థయాత్రలకు వెళ్ళి ఎన్నెన్నో దేవాలయాల్ని, దేవస్థానాల్ని మీకు చూపించడం జరిగింది. అది నా భాగ్యంగా భావిస్తాను. అలాంటిది ఇవాళ మా ఇంటి దేవుణ్ణి మన sahitya tv ద్వారా నేను చూస్తూ మీ అందరికీ చూపించడం అనేది నిజంగా స్వామివారి అనుగ్రహంగా నేను భావిస్తున్నాను. ఆయన కృపా కటాక్ష వీక్షణలు ఉండడం వల్లే ఇది సాధ్యపడిందని నేను భావిస్తున్నాను. ఎందరెందరికో దక్కని ఈ భాగ్యం నాకు ఆ భగవంతుడిచ్చినందుకు అది నా పూర్వజన్మ సుకృతంగాను, అలాగే మా పితృదేవతల ఆశీర్వాదంగాను భావించడం జరుగుతోంది. గమనిస్తున్నారు కదా, ఇవన్నీ సత్రాల్లాగున్నాయండి. మరి ఎప్పుడైనా కార్యక్రమాలు, ప్రత్యేక కార్యక్రమాలు, తిరునాళ ఆ సందర్భంలో ఇక్కడ కొంతమంది ఉండడానికి కూడా వసతి సౌకర్యంలాగా అనిపించాయి. మరి నీళ్లు కూడా ట్యాంకర్ల ద్వారా అలా తెచ్చుకోవాల్సి ఉంటుందేమో. ఏది ఏమైనా ఇదైతే ఒక ప్రత్యేకమైన ప్రాంతము. ఇక్కడ దేవుడు కూడా శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామిగా భక్తుల చేత పూజలు అందుకోవడం అనేది ఇక్కడ చాలామందికి kotharayudu అనే పేరు నేను చూడడం జరిగిందండి. కొత్తన్న, kotharayudu, కొత్తమ్మ ఇలాంటి పేర్లు చాలామందికి ఇంటి దేవుడుగా శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి ఉన్నారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఉన్నారు స్వామివారు. ఎందుకంటే ఎంతోమంది భక్తులు సందర్శనార్థం ఇక్కడికి ప్రతి శనివారం వస్తుంటారు. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంటుంది. వాళ్ళ వాళ్ళ ఇంటి దేవుడు కాబట్టి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి మనం ఎంతమంది దేవుళ్ళని దర్శించుకున్నప్పటికీ కూడా మన ఇంటి దేవుణ్ణి విస్మరించకూడదు. మన ఇంటి దేవుని యొక్క ఆశీస్సులు మన మీద నిండుగా మెండుగా ఉండాలన్న ఉద్దేశంతో మాకు ప్రతి మంది చెప్పారు. అందుకని మేము కూడా చాలాసార్లు అనుకున్నాం రావాలని. ఆయా అవాంతరాలు మాకు కలగడము, మేము రాలేకపోవడం. అయితే స్వామివారి పిలుపు ఉండాలి కదా. ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు మాకు ఆ పిలుపు వచ్చి మేము ఇక్కడ మా ఇంటి దేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి అలియాస్ కొత్తరాయుడి యొక్క దివ్యాశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గమనిస్తున్నారు కదండి, ఈ ఆలయము, ఆలయ పరిసరాల్ని కూడా ఒక్కసారి నాతో పాటు మీరు కూడా గమనించండి. అదిగో అక్కడ చెట్టు చూడండి, ఆ అరుగు మీద చెట్టు ఇట్లా ఊడలు జారి ఉంటుంది. అది రావి చెట్టు అనుకుంటున్నాను, మర్రి చెట్టు లాగైతే లేదు. చాలా ప్రశాంతమైన ఆ కొండ చూడండి. నిజంగా ఆ కొండని చాలా దగ్గరగా చూస్తే ఒక తెలియని అనుభూతి కలుగుతుంది. మనం కొండని అంత దగ్గరగా చూడలేం కదా, కొంచెం దూరంలో గమనిస్తుంటాం. కొండ పక్కనే దేవాలయం, దేవాలయం చుట్టూ పచ్చటి చెట్లు అవన్నీ. అంటే వర్షాకాలం కాదు కాబట్టి, వేసవి కాలం కాబట్టి ఇలా ఉంది. ఏది ఏమైనా మీ అందరికీ స్వామివారి కృపా కటాక్ష వీక్షణ లభించాలని, మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధించాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
చూశారు కదండి శ్రీ శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి దేవాలయాన్ని. అందరూ దీన్నే వ్యావహారిక భాషలో kotharayudu స్వామి అంటారు. కొండంత దేవుడు కొండల మధ్య నెలకొని ఉన్నాడు కోనేటి రాయుడు. చాలా అద్భుతమైన వాతావరణం అండి. నిజంగా ఎవ్వరూ లేరు. ప్రత్యేకంగా మేము వచ్చాము. ఇందాక మీకు చెప్పాను కదా, కేవలం శనివారం మాత్రమే ఇక్కడికి భక్తులు దర్శనానికి వస్తుంటారు. ఇది ఒక అటవీ ప్రాంతం అనుకోవచ్చు. ఎవరూ లేరు, నిర్మానుష్యంగా ఉన్నారు. కేవలం మా కుటుంబ సభ్యులు మాత్రమే. ఎంతో కాలంగా ఈ ఆలయానికి రావాలని అనుకుంటూ ఉన్నాము. అది దేవుడు ఈ రోజుకి మాకు కరుణ చూపించాడు. అందుకనే ఈ దేవాలయాన్ని చూశాము. అలాగే మీకు చూపించాలన్న తలంపుతో ఈ వీడియో తీశాను. ఎలా అనిపించింది మీ తాలూకు అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అందరికీ శ్రీ శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి అలియాస్ kotharayudu యొక్క శుభాశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్.
Please watch, like, share and subscribe Sahitya T V.